Hello friends, welcome to my channel. ఈరోజైతే నేను బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తానండి మీకు ఈ వీడియోలో. ముందుగా మనం బ్యాక్ పార్ట్ని అయితే కుట్టుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీనికి చివరి వైపు అయితే చేతి కుట్టు పట్టి అయితే మనం వేసుకోవాలండి. అది ఎలాగో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఏం లేదండి, మిగిలిన క్లాత్ నుంచి ఒక స్ట్రైట్ పీస్ అయితే కట్ చేసుకోవాలన్నమాట ఈ విధంగాను. దీన్ని అయితే బ్లౌజ్ పై వైపున పెట్టుకుని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పాదం వరుస అయితే కుట్టు వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మరీ చివరికి కాకుండా కొంచెం పాదం వరుస కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా అయితే దీన్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే కుట్టు వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇలా కుట్టు వేసిన తర్వాత దీన్ని అయితే మనం అటాచ్ చేసిన పీస్ని అయితే ఇలా పక్కకు మడత పెట్టుకుని పైన అయితే ఇంకో కుట్టు వేసుకోవాలన్నమాట. మీకు అర్థమవుతుంది కదా. దీన్ని అయితే ఇలా మడత పెట్టుకుని పైన అయితే మళ్ళీ ఇంకో కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. అంటే ఈ కుట్టు అనేది ఏంటంటే బ్యాక్ పార్ట్ పైన కాకుండా మనం అటాచ్ చేసిన పీస్ మీద అయితే పడేలా అయితే వేసుకోవాలండి ఈ కుట్టు అయితేనే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కుట్టు వేసుకున్న తర్వాత ఈ పీస్ని అయితే మొత్తం మనం అటాచ్ చేసిన పీస్ని అయితే లోపలికి ఫోల్డ్ చేసి పైన ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన పడేలా కుట్టు అయితే వేసుకోవాలన్నమాట ఫైనల్గాని. చూస్తున్నారు కదా, ఫైనల్గా ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ పైన పడేలా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. చాలా ఈజీ అండి బ్లౌజ్ నేర్చుకోవడం అయితే, చాలా ఈజీ. అంటే కొంచెం కష్టపడాలి, మనకైతే రాదు అనుకుంటాం కానీ వచ్చేస్తుంది అనమాట. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే లోపల వైపు తిప్పి మనం అటాచ్ చేసాం కదండి పీసు, దానికి ఇంకో వైపు అయితే ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టు వేసుకోవాలన్నమాట. ఒకవైపు అయితే మనం బ్లౌజ్ పీస్కి అయితే అటాచ్ చేసాం కదా, ఇంకో వైపు అయితే మాత్రం ఇలా మడత పెట్టి అయితే కుట్టుకోవాలండి. తర్వాత అయితే దీనికి బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయ్యాక అయితే చేతి పని అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుట్టు వేసిన తర్వాత ఇలా కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా కంప్లీట్ అయిన తర్వాత దీనికైతే ఇప్పుడైతే డాట్స్ అయితే వేసుకోవాలండి. బ్యాక్ డాట్స్ వేసుకోవాలన్నమాట. అది ఎలాగంటే షోల్డర్ని ఇలా సెంటర్కి అయితే మడత పెట్టి దాన్ని స్ట్రైట్గా అయితే పట్టుకుని, చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే పట్టుకుని ఇక్కడైతే డాట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇదైతే ఒక హాఫ్ ఇంచ్ మందం అయితే ఉంటుంది, సరిపోతుందండి. పొడవైతే మాత్రం ఇక్కడ మన మిషన్ హెడ్ది బ్లాక్ కలర్ది ఉంది కదా, అంతవరకు అయితే పట్టుకుని అయితే వేసుకోవాలన్నమాట. బ్యాక్ డాట్కి అదే కొలత అనమాట అండి. ఇక్కడ స్టార్ట్ చేసేటప్పుడు అయితే హాఫ్ ఇంచ్ ఉండాలి, చివరికి వచ్చేటప్పటికైతే మొత్తం చివరికి వచ్చేయాలన్నమాట. డాట్ అయితే ఒకసారి అయితే మీరు ఆది బ్లౌజ్కి అయితే చూసుకుంటే డాట్ ఎలా ఉందో ఒకసారి అయితే తెలుస్తుందండి. పొడవైతే మాత్రం మన మిషన్ హెడ్ ఉంది కదా బ్లాక్ కలర్ది, అంతవరకు అయితే మనం పట్టుకుని అక్కడి వరకు అయితే పట్టుకుని వేసుకుంటే అయితే సరిపోతుందండి.
ఈ విధంగా రెండు పక్కల కూడా డబల్ కుట్టు అయితే వేసుకోవాలండి స్ట్రాంగ్గా ఉండడానికి. ఈ విధంగా కుట్టు వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. నెక్స్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ చూద్దాం.